అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను ప్రయాణం చేశానండి. నాతో పాటు మిమ్మల్ని అందరినీ కూడా తీసుకువెళ్ళిపోతాను, వచ్చేయండి మరి. అయితే ప్రయాణం చేస్తూ కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి మరి. ఈ రోజుల్లో ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి పెద్ద తేడా ఏమీ లేదండి. ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా ఖర్చులు చేసుకుంటే, లేని వాళ్ళు అప్పు చేసి మరీ ఖర్చులు చేసుకుంటున్నారండి. అయితే ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కూడా ఉండవలసింది ఆరోగ్యం అండి. ఎన్ని హాస్పిటల్స్ పుట్టుకొచ్చాయండి, ఎంతమంది డాక్టర్స్ వైద్యం చేస్తున్నారండి. దానికి కారణమైతే ఎంతోమంది రోగాల బారిన పడడమే కదండి. ఒక మనిషి జన్మ ఎంత అమూల్యమైందండి. నిజంగా ఎన్నో కోట్ల జీవరాశుల తర్వాత మనం పుట్టామంటారు. అది ఎంతవరకు కరెక్టో నాకు నిజంగా తెలియదండి. తర్వాత జన్మ ఉంటుందో లేదో కూడా మనకు ఎవ్వరికీ కూడా తెలియదండి. ఇచ్చిన ఈ మానవ జన్మని మంచిగా అయితే జీవించలేకపోతున్నామండి. ఎందుకండి? నిజంగా అప్పట్లో పూర్వం వాళ్ళ తెలివితేటల వల్ల ఏ వస్తువులు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ తెలివితేటల వల్లే వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళకు అనుగుణంగా ఆ పనిని తీర్చిదిద్దుకునేవారండి. మరి ఇప్పుడు మనకి ఎన్ని వసతులు ఉన్నాయండి. అసలు టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలియట్లేదండి మనకి. ఎంతోమంది డాక్టర్స్, ఎంత నాలెడ్జ్ ఉన్న డాక్టర్స్ వచ్చి మన ఫోన్ ఇలా ఇలా అంటే ఎన్ని మనకి అడ్వైజ్లు ఇస్తున్నారండి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోమని. వినమండి, మంచి ఎవరు చెప్పినా కూడా వినమండి. మనం బ్రతుకుండగా ఏదైనా సాధించాలంటే ముందు ఆరోగ్యం ఉండాలండి. మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు మనం ఏ పనిని చేయగలుగుతాం? మంచి ఆహారం తీసుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామండి. అయితే మంచి ఆహారం తీసుకోకుండా మన ఆహారపు అలవాట్లు కూడా మార్చుకోకపోతే మనం చాలా ఇబ్బంది అయితే పడవలసి వస్తుందండి. వచ్చినప్పుడు చూద్దాంలే, ఇప్పుడు బాగానే ఉన్నాం కదా అని అనుకోవద్దండి. మన ఆహార అలవాట్లు బాగోలేనప్పుడు ఖచ్చితంగా మనం అనారోగ్యం పాలవుతామండి. ఖచ్చితంగా మంచి అలవాట్లు, మంచి ఆహార పద్ధతులు మనం పెట్టుకున్నామనుకోండి, మంచి ఆలోచనలు వస్తాయి. మంచి ఫుడ్ తిన్నామనుకోండి, మంచి ఆలోచనలు వస్తాయి. అప్పుడు మంచిగా మన ఆరోగ్యం కూడా బాగుంటుందండి. అలాంటి అనారోగ్య సమస్యలు వస్తే మన ఒక్కరితోనే పోదండి, మన కుటుంబం అంతా బాధపడతారు, మన కుటుంబం అంతా కూడా ఇబ్బంది పడతారండి. అలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదండి. నిజంగా చాలామందిని చూస్తున్నామండి, ఈ రోజుల్లో రకరకాల రోగాలు పుట్టుకొస్తున్నాయండి. మన ఆహారపు అలవాట్లు మంచిగా ఉండి మనం మంచి ఆలోచనలు చేసి మంచి జీవన విధానం జీవించినప్పుడు మన మనసు శరీరం రెండూ కూడా ఆరోగ్యంగానే ఉంటాయండి. రెండూ ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం ఏదనుకుంటే అది సాధిస్తామండి.
ఒక్కసారి ఆరోగ్యం గురించి ఆలోచిస్తారని ఈ వీడియో అండి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.